హలో అండి, మ్యాంగో పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ఒక కడాయి తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చి శనగపప్పు, మినపపప్పు, జీలకర్ర, ఆవాలు, వేరుశనగపప్పు, ఈ పప్పులన్నీ మీకు ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఈ పప్పులన్నీ స్టవ్ సిమ్ములో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి ఆయిల్లో. పప్పులన్నీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఐదు పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, పక్కన పెట్టుకున్న మూడు మామిడికాయల తురుము, పసుపు, ఇవి అన్నీ కలుపుకొని బాగా అవి ఆయిల్లో వేయించుకోవాలి. టేస్టీకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ బాగా కలిసే విధంగా మరి కొంతసేపు కలుపుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో ఉడికించుకుంటే అంత టేస్ట్ అయినటువంటి మ్యాంగో పులిహోర రెడీ. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. వైట్ రైస్ తీసుకొని మనం ఏం పక్కన పెట్టుకున్న అటువంటి పప్పులు యాడ్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ తురుము వేసుకోవాలండి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతే, yummy yummy mango pulihora ready. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Please like, share and subscribe. Bye bye.